Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ వీడియో అండి. హండ్రెడ్ కేజీస్ అబోవ్ ఉన్నవాళ్ళు వంద, నూట ఐదు, నూట పది, నూట మూడు కానీ ఎంతైనా సరే అండి. ఇంకా వన్ ట్వంటీ అబోవ్ ఉన్నారంటే వేరే షేక్ ఉంటుంది. హండ్రెడ్ కేజీస్ నుంచి వన్ ట్వంటీ అనుకోండి దాకా ఉన్న వాళ్ళు షేక్ ఎలా తయారు చేసుకోవాలి. చాలామంది ఇది కూడా తెలియకుండా డెబ్బై కేజీల వాళ్ళు, ఎనభై కేజీల వాళ్ళు ఎలా తాగాలో అలా తాగుతున్నారండి. అప్పుడు ఏమవుతుంది అంటే మజిల్ అంతా కోల్పోతారు, వాళ్ళకి ఆకలి సరిపోదు, ఇబ్బందిగా ఉంటుందన్నమాట. కాబట్టి హండ్రెడ్ కేజీస్ అబోవ్ ఉన్న వాళ్ళు షేక్ ఎలా వేసుకోవాలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. సేమ్ టైం కోచ్ ఆపర్చునిటీ కావాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయొచ్చు. ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్తో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి జరిగిద్ది అనమాట. మీరు విజయవాడ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళైతే నేను విజయవాడ వీక్లీ వన్స్ ట్రావెల్ చేస్తాను, కలవచ్చండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనంతా ఎలా ఉంటుందంటే ముక్కుసూటిగా ఉంటుంది వ్యవహారం. హండ్రెడ్ కేజీస్ అబోవ్ ఉన్న వాళ్ళు షేక్ ఎలా తయారు చేసుకోవాలి. ఫస్ట్ అయితే మీరు షేక్ వేసుకోవాలంటే కూలింగ్ వాటర్తో వేసుకోండి. షేక్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మాకు సైనస్ ప్రాబ్లం ఉంది, మాకు కూలింగ్ పడదు అనుకునే వాళ్ళు కుండలో వాటర్తో కూడా చేసుకోవచ్చు. కానీ కూలింగ్ వాటర్తో షేక్ తాగితే చాలా చాలా అమృతంలాగా ఉంటుంది. ఎండలకాలం ఇంకా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే మీరు హండ్రెడ్ కేజీస్ అబోవ్ ఉన్నారు, షేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అంటే మీరు హండ్రెడ్ కేజీస్ లోపు ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారో వేరే షేక్స్ ఉన్నాయి, అవన్నీ ఫాలో అవ్వకండి. ఇది ఓన్లీ హండ్రెడ్ కేజీస్ అబోవ్ ఉన్న వాళ్ళకి మాత్రం చెప్తున్నా. Four hundred M L water, half litre పోసుకున్నా నష్టం లేదు. మినిమం ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ పోసుకోండి, అంటే హాఫ్ లీటర్కు కొంచెం తక్కువ వాటర్ పోసుకోండి. అందులో ఏం చేయాలి, ఫోర్ స్పూన్స్ ఫార్ములా వన్. మామూలుగా అయితే మూడు స్పూన్లు వేసుకుంటాం కదండి మనం ఫార్ములా వన్. ఇక్కడ ఏంటంటే ఇంకో స్పూన్ పెంచుకోండి, నాలుగు స్పూన్లు ఫార్ములా వన్ వేసుకోవాలి. ప్రోటీన్ కూడా మూడు స్పూన్లు వేసుకోవాలి. మామూలుగా అయితే రెండు స్పూన్లు వేసుకుంటారు కదండి ఎనభై కేజీల పైన వాళ్ళు. మీరు హండ్రెడ్ కేజీస్ పైన ఉన్నారు కాబట్టి మీరు మూడు స్పూన్లు ప్రోటీన్ వేసుకోవాలి. షేక్ మేట్ కూడా మూడు స్పూన్లు వేసుకోవాలి. అప్పుడు మీరు లెక్కేసుకోండి, నాలుగు మూడు మూడు, అప్పుడు ఎంత అండి, పది స్పూన్లు పడుతుందండి. పది స్పూన్లు తాగితే కొంచెం వాటర్ వేసుకుంటే థిక్ అయిపోయింది కాబట్టి మనం వాటర్ కూడా ఇక్కడ పెంచామండి. హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవచ్చు, హాఫ్ లీటర్ కొంచెం తక్కువ, ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అనుకోండి. వాటర్ వేసుకొని అందులో four spoons formula one, three spoons protein, three spoons Sheikh mate వేసుకొని ఒక్క నిమిషమే మిక్సీ పట్టండి. ఒక్క నిమిషం కూడా కాదు, ఫిఫ్టీ సెకండ్స్ అంటే థర్టీ సెకండ్స్, నిమిషంలో అర మిక్సీ పట్టేసేయండి. ఇంకా గ్లాస్లో పోసుకొని తాగండి, అమృతం ఉన్నట్టు ఉంటుందండి. మీకు ఆకలి కూడా వేయదు తెలుసా. మినిమం ఇది తాగారంటే ఫోర్ ఫైవ్ అవర్స్ మీకు ఆకలి వేయదు. మీ ఆకలిగా అనిపిస్తుంది, తపనగా అనిపిస్తుంది ఎండకు అనుకుంటే వాటర్ తాగండి, కొబ్బరి నీళ్ళు తాగండి, హైడ్రేట్ తాగండి, ఎఫ్రెష్ తాగండి. ఎఫ్రెష్ కూడా ఎండల కాలం హాట్ హాట్గా తాగొద్దు, కూలింగ్ వాటర్లో వేసుకొని తాగండి. ఎఫ్రెష్ చాలా బాగుంటుంది, ఆకలి ఆపిద్ది, కొంచెం శక్తిని ఇస్తుంది మీకు, ఏది పడితే అది తినాలనిపించదు అనమాట.
ఇలా షేక్ తీసుకోండి, ఎందుకు తగ్గరండి బరువు? నేను ముప్పై మూడు కేజీలు తగ్గానండి. మీరు కూడా ఆరోగ్యంగా బరువు తగ్గాలి, మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఎటువంటి సర్జరీలు లేకుండా హాయిగా బరువు తగ్గాలనుకుంటే హెర్బల్ లైఫ్కి వచ్చేయండి. ముప్పై కేజీలు, నలభై కేజీలు, యాభై కేజీలు ఈజీగా తగ్గొచ్చండి. మన హెర్బల్ లైఫ్లో అరవై కేజీలు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా అండి. ఎటువంటి ఎవ్వరి మాటలు వినొద్దండి, మీరు అనుకున్నది చెయ్యండి, అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. నేను నేను అనుకున్నది మాత్రమే చేస్తాను. నేను ఫస్ట్ నుంచి ఎవరి మాటలు నేను విననండి. నా మనసు ఒకటి చెప్పిద్ది, అది మాత్రం నేను చేసుకుంటా పోతా, అప్పుడు నేను సక్సెస్ అయ్యా. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని హెర్బల్ లైఫ్ వాడకపోతే నా జీవితం ఏమయ్యేదండి మీరు చెప్పండి. చెప్పేవాళ్ళు వంద చెబుతారు, ఎవడొచ్చి మన కష్టం తీర్చడండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎటువంటి ఇబ్బంది లేదు, హెర్బల్ లైఫ్ సేఫ్ అండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నేను బల్లగుద్ది చెప్తున్నా, నాలుగేళ్ల నుంచి వాడుతున్నా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి. హ్యాపీగా హెల్తీగా ఇంకా యాంటీ ఏజింగ్గా అందంగా ఆరోగ్యంగా ఉన్నానండి. మీరు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలి, ఓవర్ వెయిట్ని మీరు ఓవర్కమ్ చేయాలి అనుకుంటే, ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే ఇక్కడ కొత్త నెంబర్ కాల్ చేయండి. ఇప్పుడు నాకు వేరే కాల్స్ వస్తూ ఉన్నాయండి. కస్టమర్సే ఆల్మోస్ట్ ఎక్కువ కస్టమర్సే నాకు కాల్స్ చేస్తూ ఉంటారు. కానీ మనకు కస్టమర్ కాల్ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఫస్ట్ కస్టమర్ కాల్ ఎత్తాకే మిగతా పని ఏదైనా అండి, అలా ఉంటుందన్నమాట. నాదైతే ఇంపార్టెన్స్ మెయిన్ కస్టమర్స్కే. నన్ను ఎంత దూరం తీసుకొచ్చింది కస్టమర్సే. మన దగ్గర అయితే వంద మంది ఉన్నారండి, ఇరవై ముప్పై కేజీలు తగ్గిన వాళ్ళైతే వంద మంది ఉన్నారు. మీరు కూడా ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాంటాక్ట్ అవ్వండి. సేమ్ టైం ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ కావాలి, మంచి కోచ్ దగ్గర వాడాలనుకుంటున్నారు, వాడండి. ఆన్లైన్లో అస్సలు తీసుకోవద్దు, ఆన్లైన్లో ఫేక్ ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటాయి. అవి ఫేక్ ఒరిజినల్ మీరు కనిపెట్టలేరు. కాబట్టి ఆన్లైన్ని ప్రోత్సహించొద్దు, కొనొద్దు, మీరు ఇబ్బంది పడతారు. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Bye bye.